బ్యాంక్ స్టాఫ్ అంతా వినయంగా విస్మయంతో ఎందుకు ఉన్నారో అర్థమైంది. వర్ణించరానంత ఆనందమనిపించింది సాగర్కి. బ్యాంక్ మేనేజర్ తమ బ్యాంక్ అతిపెద్ద కస్టమరైన వేల కోట్ల అధిపతి అయిన సాగర్తో వినయంగా, సార్ మొత్తం పదకొండంకెల అమౌంట్, వేల కోట్లు. సార్ హైదరాబాద్లోనే మీరు రిచెస్ట్ పర్సన్ ఈరోజు. బ్యాంకులోంచి బయటికి వస్తుండగా అక్కడున్న పోలీస్ ఆఫీసర్ సెల్యూట్ చేసి, సార్ మీకోసమే వెయిట్ చేస్తున్నా, నేను ఈ ఏరియా ఏసీపీని, ఇది నా నెంబర్, ఎనీ సెకండ్ మీ సేవలో అంటూ తన ఫోన్ నెంబర్ రాసిన పేపరిచ్చాడు. వైభవ్ సాగర్ కోసం వెయిట్ చేస్తూ కూర్చుని ఉన్నాడు. సాగర్ వచ్చి వైభవ్ ఎదురుగా కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు. పరామర్శలు అవసరం లేదు, సూటిగా విషయం చెప్పండి అన్నాడు. ఎనిమిది వందల కోట్లు కావాలి సాగర్ అన్నాడు వైభవ్. వైభవ్ చెబుతూనే ఉన్నాడు. మనం ఇన్వెస్ట్ చేసిన అన్ని కంపెనీలు దివాలా తీశాయి. తాతగారి ముందే ఆయన నిర్మించిన సామ్రాజ్యం కూలిపోవడానికి రెడీగా ఉంది. సాగర్, ఇది మన కుటుంబం పరువు సమస్యరా, మన కంపెనీ రాది అన్నాడు. ఆట మొదలైంది అనుకున్నాడు మనస్సులో సాగర్. ఓహో, మన కంపెనీయా? మూడేళ్ల క్రింద నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టినప్పుడు ఎక్కడ పోయింది మన కంపెనీ? వైభవ్కి క్లియర్గా తెలుసు సాగర్ యొక్క పట్టుదల. సాగర్, ఊరికినే వద్దు, నా కంపెనీ స్వప్నలోక్ గ్రూప్ నీ పేరు మీదకి మార్చేస్తాను, నువ్వు తప్ప ఇప్పుడు మమ్మల్నెవరూ గట్టెక్కించలేరు అన్నాడు. స్వప్నలోక్ ఎంటర్టైన్మెంట్స్ ఎదుగుతున్న మంచి భవిష్యత్తున్న కంపెనీ, గొప్ప ఫ్యూచరుంటుందని సాగర్కి తెలుసు. సాగర్ వైభవ్ని ఉద్దేశిస్తూ, డీల్ మంచిదే కాని దీంతో పాటుగా నాకు కొన్ని కండిషన్సున్నాయి అన్నాడు. వైభవ్ సాగర్తో నొసలు చిట్లిస్తూ, ఇంకేం కండిషన్స్ అన్నాడు. సాగర్ చెప్పడం మొదలుపెట్టాడు. నాకు విక్టోరియా నెక్లెస్ ఆరు గంటల్లో కావాలి. నాకు తెలుసు అది రేర్ పీస్, మరియు ప్రపంచం మొత్తంలో అవి ఐదే ఉన్నాయని, దాని విలువ యాభై కోట్లు అని అన్నాడు. సరే, మరి రెండో కండిషన్ కూడా చెప్పు అన్నాడు. దానికి సాగర్, మల్హోత్రా గ్రూప్ రాత్రికి రాత్రే దివాలా తీయాలి, దాని చైర్మన్ రానా రేపు తెల్లవారేలోగా రోడ్డు మీదకు రావాలి అన్నాడు. ఆ మాటలు విన్న వైభవ్ ఉలిక్కిపడ్డాడు. వైభవ్కి తెలుసు మల్హోత్రా గ్రూప్ సిటీలోనే పెద్ద కంపెనీ అని. అలాగే సాగర్ ఒక్కసారి కమిటైతే ఏం చేస్తాడో వైభవ్కి తెలుసు. సరే అన్నట్టు తలూపాడు. సాగర్ వైభవ్ని ఉద్దేశిస్తూ, రేపు స్వప్నలోక్ మీడియా గ్రూప్ రిజిస్ట్రేషన్ తర్వాత నీ అకౌంట్లోకి ఎనిమిది వందల కోట్లు ట్రాన్స్ఫర్ అని చెప్పి బయటికి వచ్చి అఖిలకి నలభై కోట్లు పంపాలి అనుకుని ఫోన్ బయటకి తీస్తుండగానే అఖిల పేరుతో ఒక మెసేజ్ వచ్చింది. ఈరోజు సురేఖ ఆంటీ వాళ్ళింట్లో ఫంక్షన్ మర్చిపోయావా? ముప్పై వేలు పంపిస్తున్నా, మంచి సూట్ కొనుక్కుని వేసుకురా, మనం తప్పకుండా వెళ్ళాలి అని ఆ మెసేజ్లో ఉంది. సాగర్కి వచ్చిన వేల కోట్ల కన్నా ఈ మెసేజ్ ఇంకా ఎక్కువ సంతోషాన్నిచ్చింది. నేను నీకు నలభై కోట్లు ట్రాన్స్ఫర్ చేయాలి అనుకుంటే నువ్వు నాకు ముప్పై వేలు పంపావా డార్లింగ్ అని ప్రేమగా నవ్వుకున్నాడు. అఖిల సొల్యూషన్స్ మీటింగ్ హాల్లో ఉన్న అఖిల సాగర్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఫోన్ పక్కన పెట్టింది. అప్పుడే లోపలికి వచ్చిన రానాని ఇన్వైట్ చేస్తూ, please take your seat Rana అన్నది. రానా వచ్చి టేబుల్ దగ్గర కూర్చున్నాడు. పవర్ పాయింట్ ప్రెజెంట్ చేస్తున్న అఖిల బాడీని కామంతో చూస్తున్నాడు రానా. అతని నీచమైన చూపులు ఇబ్బంది పెడుతున్నా తన ప్రెజెంటేషన్ పూర్తి చేసి వచ్చిన రానాకి ఎదురుగా కూర్చుని, వెల్ మిస్టర్ రానా, ప్రాడక్టులో కొన్ని ఎర్రర్స్ వచ్చిన మాట నిజం.
అవి త్వరగానే రీసాల్వ్ అయిపోతాయి. ఇంత భారీ ప్రాజెక్ట్ సక్సెస్ అవుతుంది అని ఖచ్చితమైన నమ్మకంతో ఉన్నాం. మీరేమంటారు అన్నది. అఫ్కోర్స్ అఖిల, మీ ప్రాజెక్టు నచ్చింది, ఇన్వెస్ట్ చేస్తాం. మనిద్దరం కలిసి ప్రాజెక్టు చేయబోతున్నాం కాబట్టి కలిసి సెలబ్రేట్ చేసుకుందాం అని సెలబ్రేట్ అనే పదాన్ని వంకరగా వత్తి పలికాడు. అతని మాటల్లోని డబుల్ మీనింగ్ అర్థమైన అఖిల, సారీ రానా, ఈరోజు నాకు ఫ్యామిలీ ఫంక్షన్ ఉంది అన్నది. సరే అఖిల, మనం కలిసి పార్టీ చేసుకున్నాకే డీలోకే చేద్దాం అన్నాడు నవ్వుతూ. వీడితో పార్టీకి వెళ్తే తప్ప డీల్ సెట్ అవ్వదు, ఇప్పుడెలా అని దీర్ఘాలోచనలో ఉండగా ఆమె ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. చూస్తే అందులో ఆమె అకౌంట్లో నలభై కోట్లు జమ అయినట్టు ఉంది. సంతోషంతో కూడిన షాక్తో రానా వైపు చూసింది. రానా తత్తర చూపులు చూస్తున్నాడు. ఇంతలో మరో మెసేజ్ సాగర్ నంబర్ నుండి వచ్చింది. అఖిల, నీ అకౌంట్లోకి నలభై కోట్లు ట్రాన్స్ఫర్ చేశా. ఎక్కడివి, ఎలా అనే ప్రశ్నలు అడగొద్దు. టైం వచ్చినప్పుడు నేనే చెబుతాను. ప్రస్తుతానికి నీ ప్రాబ్లం సాల్వ్ చేసుకో అన్న సాగర్ మెసేజ్ చూసిన అఖిల మొహంలో ఒక్కసారిగా ఒక గర్వంతో కూడిన సంతోషం, ఆ వెనువెంటనే ఒక అనుమానం. సాగర్కి ఇంత డబ్బు ఎలా వచ్చి ఉంటుంది? సాగర్ ఏ తప్పు చేయడు, నాకా నమ్మకముంది అనుకుని రానా వైపు తిరిగి ఆత్మవిశ్వాసంతో, ఓకే మిస్టర్ రానా, నేను మీ పార్టీకి రావట్లేదు. మీరు మీ ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు, ఇక మీరు బయలుదేరండి అని అక్కడ్నుండి వచ్చేసింది. అఖిలకి డబ్బెంత అవసరమో రానాకి బాగా తెలుసు. అసలేం జరిగిందో అనుకునే లోపే అతని ఫోన్ రింగ్ అయింది. అవతలి నుండి Rana P A, sir, I T department వాళ్ళు రైడ్కి వచ్చారు అనగానే రానా చుట్టూ ఉన్న భూమి కంపించినట్టయింది. అవతలి నుండి ఫోన్ కట్టయింది. అయోమయంలో అటూ ఇటూ చూస్తుండగానే మళ్లీ ఫోన్ వచ్చింది. ఈసారి మేనేజర్ కాల్. సార్, మన అన్ని బ్రాంచ్ల మీద రైడ్ అవుతోంది. మన ఇల్లీగల్ ప్రాజెక్టు డిస్కులు వాళ్ళకి దొరికాయి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు మేనేజర్. భూమిలోకి కుంగిపోతున్న భావన కలిగింది. రానా ఒక్కసారిగా కూలిపోయాడు. సాగర్కి అంత డబ్బు ఎలా వచ్చింది? దెబ్బతిన్న రానా తర్వాత ఏం చేయబోతున్నాడు?
వీటన్నిటికీ సమాధానం కావాలంటే వినండి pocket fm.